NEWS9 TV news కి స్వాగతం. ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునేది కాంగ్రెస్ పార్టీ ఒకటే అని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్నారు. రేగోడు మండలంలోని గురువారం రైతు రుణమాఫీ సంబరాలను ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి ర్యాలీగా రైతు వేదిక వద్దకు వెళ్లి అక్కడి నుంచి సంబరాలను ప్రారంభించి సీఎం రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర రాజనరసింహల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతు రుణమాఫీ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ PSCS chairman Shyamrao Kulkarni, PSCS director Nagendrarao Kulkarni, తాజా మాజీ మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చోటుమియా, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకరప్ప, మాజీ ఎంపీటీసీలు మన్నే నరేందర్, అనిత రామగౌడ్, మాజీ సర్పంచ్ మన్నే విజయ్ భాస్కర్, సంగమేశ్వర్, నాయకులు తుల్జారాం గౌడ్, మండల డీలర్ల సంఘం అధ్యక్షులు కుమ్మరి ప్రభాకర్, శ్రీధర్ గుప్తా, ఫాజిల్, మల్లికార్జున్, కృష్ణమూర్తి యాదవ్, లతీఫ్, వీరప్ప తదితరులు పాల్గొన్నారు.